Hi hello welcome to Namala Media. Power star Pawan Kalyan ఇటు సినిమాలోనూ అటు రాజకీయాల్లోనూ రెండు చోట్ల విజయాన్ని సాధించి విజేతగా నిలిచాడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. చిరంజీవి వారసుడిగా వచ్చినా తనకంటూ ఒక ప్రత్యేకమైన శైలిని ఏర్పరచుకొని కొండంత అభిమానాన్ని చూరగొన్నారు పవన్ కళ్యాణ్. అలాగే రాజకీయ రంగంలో కూడా ప్రవేశించి అక్కడ ఎన్నో అవమానాలు, చిత్కారాలు ఎన్ని ఎదురైనా సరే చివరికి తన సత్తా చాటి డిప్యూటీ సీఎంగా పదవిని అలంకరించి ఇప్పుడు దిగ్విజయంగా పాలన సాగిస్తున్నారు. రాజకీయాల్లో బిజీ కావడం వల్ల సినిమాలు చేయలేకపోతున్నట్టుగా తన అభిమానులకి ఏం చెప్పాలో తెలియక తన వారసుని తీసుకొస్తున్నాడని చెప్పేసి వార్తలు వినిపిస్తున్నాయి. Akira nandan ఈ మధ్య ఎక్కడికి వెళ్ళినా కొడుకుని తీసుకెళ్తున్నాడు. మొన్న ప్రయాగరాజ్లో డిఫరెంట్ డిఫరెంట్ ఫొటోస్లో చూసి ఎప్పుడు ఎప్పుడా అని తెలుగు ప్రేక్షకులు ఎదురు చూస్తున్నటువంటి నటుడు Akira nandan వస్తున్నాడు అదిగో అంటూ చాలా వార్తలు వచ్చాయి. అయితే ఇందులో నిజం లేకపోలేదు, ఎందుకంటే నిప్పు లేనిదే పొగరాదు అని అంటారు. అలాగే అతన్ని తెర మీదకి తీసుకురావడానికి సన్నాహాలు జరుగుతున్నాయని తెలుస్తోంది. నటనకి శిక్షణ ఇప్పిస్తున్నట్టుగా తెలుస్తోంది. అటు ఫైట్స్ కావచ్చు, అటు డ్యాన్స్ కావచ్చు, మాడ్యులేషన్స్, ఆ జెస్టర్స్ అవన్నిటి కోసం బయటికి శిక్షణ కోసం పంపిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇకపోతే మరి ఒక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ వారసుడిగా Akira nandan వస్తున్నాడంటే డైరెక్టర్ ఎవరు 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 అని ఇండస్ట్రీ మొత్తం చెవులు కొరుక్కుంటున్నారు. మరి ఆ ఎవరు అనేది కూడా తెలిసిపోయింది ఇప్పుడు. ఎవరో కాదు, త్రివిక్రమ్ కొడుకు. అంటే ఒక పవన్ కళ్యాణ్ కొడుకును త్రివిక్రమ్ కొడుకు డైరెక్ట్ చేయబోతున్నాడని తెలుస్తుంది. త్రివిక్రమ్ కొడుకు రిషి మనోజ్, అతను కూడా పెద్ద పెద్ద స్టార్ డైరెక్టర్ల దగ్గర అసోసియేట్గా చేస్తున్నట్టుగా తెలుస్తుంది. విజయ్ దేవరకొండ సినిమా కింగ్డమ్కి అసోసియేట్గా చేస్తున్నట్టు, అలాగే సందీప్ రెడ్డి వంగ దగ్గర కూడా అసోసియేట్గా చేస్తున్నట్టుగా తెలుస్తుంది. వీళ్ళ మధ్య దర్శకత్వ శాఖలో శిక్షణ తీసుకొని అటు Akira nandan నటనలో శిక్షణ తీసుకున్న తర్వాత రెండు వేల ఇరవై ఆరులో వీరిద్దరి కాంబోలో సినిమా రాబోతుంది అని తెలుస్తుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు త్రివిక్రమ్ గారి యొక్క కాంబినేషన్ ఎలాంటిదో మనకు తెలుసు. జల్సా దగ్గర నుంచి మొదలుకుంటే మొన్న వచ్చిన అత్తారింటికి దారేది సూపర్ డూపర్ హిట్లు, ఒక్క అజ్ఞాతవాసి తప్పితే అన్ని సినిమాల హిట్. తర్వాత త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి స్క్రిప్ట్ ఎలా ఉంటుందో మనకు తెలుసు. మరి Akira నందన్కి తనే స్క్రిప్ట్ ఇస్తున్నట్టు కూడా తెలుస్తుంది. తన కొడుకును దర్శకుడుగా చేస్తున్నాడు కాబట్టి అద్భుతమైన కథ ఉండబోతుంది. ప్లస్ సందీప్ రెడ్డి వంగా గారి దగ్గర పనిచేస్తున్నాడు కాబట్టి తన యొక్క శైలి కూడా వంట పట్టించుకోవచ్చు. ఒకవైపు తండ్రి, మరోవైపు స్టార్ డైరెక్టర్, ఇద్దరి దగ్గర పనిచేశాడు కాబట్టి తప్పకుండా దర్శకత్వంలో మెలకువలు తెలుసుకొని అద్భుతమైన సినిమాగా రూపొందిస్తాడని చెప్పి అనుకుందాం. ఏది ఏమైనా కానీ పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లో బిజీ ఉండడం వల్ల తన వారసుని ఇస్తూ తెలుగు ప్రేక్షకుల్ని ఆనందానికి, వాళ్ళ యొక్క అభిమానాన్ని తగ్గకుండా చేస్తున్నాడని మాత్రం చెప్పుకోవచ్చు. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం please to subscribe Namala Media. Thank you.